కేశవ అయితే బయట పెద్దవాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బుజ్జి అయితే కేశవ దగ్గరకు వచ్చి నాన్న నాన్న అంటూ గట్టిగా అరుస్తాడు. దాంతో అక్కడ ఉన్న ఆదికేశవ అయితే ఏమైంది బుజ్జి, ఎందుకు అలా ఏడుస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న బుజ్జి ఇలా అంటూ ఉంటాడు, నాన్న ఆ చెల్లి కనిపించటం లేదు నాన్న, చెల్లి ఏమైందో ఏంటో అసలు కనిపించటం లేదు, ఎక్కడికి వెళ్ళిపోయిందో నాన్న అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. అది వినగానే ఆదికేశవ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. చెల్లి కనిపించకపోవడం ఏంటి అంటే, నాన్న రాత్రి పడుకున్నప్పుడు నా పక్కనే పడుకోబెట్టుకున్నాను, కానీ ఇప్పుడు చెల్లి లేదు నాన్న అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆదికేశవ అయితే పద వెతుకుదామని చెప్పి బుజ్జిని తీసుకుని వెతకడానికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రమ్య దగ్గరికి వాళ్ళ అత్తయ్య వచ్చి అసలు ఏం జరిగింది అని చెప్పి అంటే, నేనే ఆ పాపని ఆవిడకి ఇచ్చేసాను, అనాథ శరణాలయంకి పంపించేశానని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే వాళ్ళ అత్తయ్య ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక ఆదికేశవ బుజ్జి పాపను వెతుకుతారు. Please subscribe.